హాయ్ అండి, welcome to mana inti vantalu. స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఒక కప్పు రవ్వతో ఈ విధంగా స్వీట్ తయారు చేసుకోవచ్చు. కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి, అంటే suji ravva. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు తీసుకోవాలి వాటర్ కూడా. ఇప్పుడు ఈ వాటర్ని మరగనివ్వాలి. వాటరు మరిగిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా రవ్వ వేస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ రవ్వ అనేది అడగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. అయిపోయిందండి, ఉడికిపోయింది. అలాగే దగ్గరగా కూడా వచ్చేసింది. ఈ విధంగా దగ్గరగా రావాలి, అప్పుడే రవ్వ మనకు ఉండలాగా వస్తుంది. దగ్గరగా గట్టిగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిందండి. ఇప్పుడు రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ వేసి కలుపుకోవాలి. మిల్క్ పౌడరు వేడి మీద వేస్తే ఉండలు కట్టేస్తుందండి. చల్లారిపోయిన తర్వాతే వేయాలి. అయిపోయింది. బాగా కలుపుకోవాలి. ఇదంతా చపాతీ పిండిలాగా దగ్గరగా కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా నెయ్యి రాసుకోవాలండి. నేను నెయ్యి రాశాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి చేతికి రాసుకొని ఉండలుగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ షేప్లో తీసుకున్నాను, కాకపోతే గట్టిగా ప్రెస్ చేయకూడదు, మామూలుగా నెమ్మదిగా ప్రెస్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. నేను అన్ని ఉండలు కూడా ఈ విధంగా తయారు చేసి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి ఇందులో వేసేసుకోవాలండి. ఇవి ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాల పాటు అలా ఉండనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత కలుపుతున్నానండి. ఇవి వేగిపోతే పైకి తేలిపోతాయండి. అయినా కూడా ఇవి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ అన్నీ పైకి వచ్చేసి తేలుతున్నాయి చూడండి. ఇప్పుడు రంగు మారేంత వరకు, మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసేస్తున్నానండి.
ఈ విధంగా వేయించుకున్న వాటిని మిగిలిన వాటిని కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పంచదార తీసుకుంటున్నానండి. అంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఒకటిన్నర కప్పు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది గులాబ్ జాముకి ఏ విధంగా అయితే పాకం వస్తుందో ఆ విధంగా పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా యాలక్కాయలు దంచి వేశాను. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలోకి మనం పక్కన పెట్టుకున్న వాటిని వేసేయాలి. పాకం రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న వాటిని ఇందులో వేసి ఒక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. గులాబ్ జాము ఏ విధంగా పాకం పీల్చుకుంటుందో అదేవిధంగా ఇవి కూడా పాకాన్ని లోపలికి పీల్చేసుకుంటుందండి. ఆ విధంగా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది స్వీటు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. ఇవి పాకాన్ని బాగా పీల్చుకొని మనకు అరగంట తర్వాత తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా రవ్వతో చేసిన స్వీట్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.